హలో నమస్తే అండి, welcome to Sweet Home Properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి నూట నలభై రెండు గజాల్లో ఉన్న ఇండివిజువల్ హౌస్. పూర్తి వివరాల కోసం వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎంట్రన్స్ లో గేట్ ఇచ్చారండి, లోపల కార్ పార్కింగ్ ఇచ్చారు. ఇప్పుడు మనం చూస్తున్నది staircase. Main door teak wood తో ఆర్చ్ లాగా ఇచ్చారు. వాల్స్ కి బ్యూటిఫుల్ గా పెయింటింగ్ తో డిజైన్ ఇచ్చారు. ఇది లివింగ్ రూమ్. లివింగ్ రూమ్ లో సీలింగ్ అండ్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇది టీవీ యూనిట్. ఇక్కడ కూడా సీలింగ్ వరకు ఫుల్ వాల్ కబోర్డ్ ఇచ్చారు. ఇక్కడ నుంచి బెడ్రూమ్ లోకి ఎంట్రన్స్ ఉంది. రెండు బెడ్రూమ్స్ లో కూడా ఫుల్ వాల్ కబోర్డ్స్ తో పాటు అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారు. సీలింగ్ లైట్స్ ఇచ్చారు. హౌస్ నార్త్ ఫేసింగ్ అండి. ఇంటి ముందు road twenty two feet road. ఇంటి చుట్టూ వాస్తు ప్రకారం సెట్ బ్యాక్స్ వదిలేరు. హాల్లోంచి కిచెన్ లోకి ఎంటర్ అయ్యేటప్పుడు వుడ్ వర్క్ తో ఆర్చ్ ఇచ్చారు. కిచెన్ ఓపెన్ కిచెన్ ఇచ్చారు. కిచెన్ లో కూడా full wall cupboards and tiles ఇచ్చారు. వుడ్ వర్క్ తో చిన్నగా పూజ మందిర్ ఇచ్చారు. కిచెన్ లోంచి బయటకు ఎంట్రన్స్ ఉంది. ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఈ హౌస్ అడ్రస్ వచ్చేసి మంగళదాస్ నగర్, గుంటూరు. నియర్ బై లొకేషన్స్ వచ్చేసి Inner Ring Road, Reliance Mart, Best Price, Vasavi Cloth Market, metro, Omega and Uday hospitals, automobile showrooms తో పాటు బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ కూడా దగ్గరగా ఉంటాయి. ఈ house total S F T twelve seventy eight S F T. Dimensions వచ్చేసి twenty two by fifty eight. Full finished, bank loan availability ఉంది. Ready to move, north facing house. మీకు ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఉన్న మా నంబర్కి కాల్ చేయండి.
Thanks for watching. Please subscribe, like, share and comment Sweet Home Properties.